హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. మామిడి పండ్లు అంటే చాలా మందికి ఇష్టం కదండి, చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు సీజన్ కూడా, ఈ సమ్మర్లో సీజన్ అయిపోయిందంటే మనకి మామిడి పండ్లు అనేవి దొరకవు. కానీ ఈ విధంగా చేసి పెట్టుకున్నాం అనుకోండి, మామిడి పండ్ల రుచితో సంవత్సరం పాటు మనం ఈ టేస్ట్ని అయితే ఆస్వాదించవచ్చు. ఇంకా మన ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినా లేదా మనకు చల్లగా ఏదైనా డ్రింక్ తాగాలనిపించినా మనం ఈ విధంగా mango ఫ్రూటీని అయితే తయారు చేసి పెట్టుకుంటే మనకు చాలా ఉపయోగపడుతుంది. ఇంకెందుకు ఆలస్యం, ఇది ఎలా చేయాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. ఫస్ట్ ఈ mango ఫ్రూటీని తయారు చేసుకోవడం కోసం ఒక మామిడికాయని తీసుకోవాలి. తర్వాత 2 మామిడి పండ్లను తీసుకోవాలి. మనం ఇక్కడ మామిడి పండ్ల సైజుని బట్టి తీసుకోవచ్చు. చిన్నవి అయితే ఒక 3 నుంచి 4 వరకు తీసుకోవాలి. నేను ఇక్కడ పెద్ద సైజు మామిడికాయలు తీసుకున్నాను కాబట్టి 2 పండ్లు తీసుకున్నాను, ఒకటి కాయ తీసుకున్నాను. వీటిని ఫస్ట్ తొక్క తీసేసుకోవాలి. అన్నిటిని తొక్క తీసేసుకున్న తర్వాత వీటన్నిటిని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన కుక్కర్ పెట్టుకొని అందులో 1.5 కప్పు షుగర్ వేసుకోవాలి. ఈ షుగర్ కూడా మనం మామిడి పండ్ల స్వీట్నెస్ని బట్టి వేసుకోవాలి. తర్వాత అరకప్పు నీళ్ళని వేసుకొని ఇలా కలుపుతూ షుగర్ మొత్తాన్ని కరగనివ్వాలి. ఈ షుగర్ మొత్తం పూర్తిగా కరిగిన తర్వాత ఇందులో మనం కట్ చేసుకున్న మామిడి పండ్ల ముక్కల్ని వేసుకోవాలి. మీరు తీసుకున్న మామిడి పళ్ళు పుల్లగా ఉంటే ఇంకొక అరకప్పు వరకు షుగర్ యాడ్ చేసుకోండి. లేదా తీయగా ఉన్నాయనుకోండి, ఇప్పుడు 1.5 కప్పు వేసుకున్నాం కదా, అదైతే కరెక్ట్గా సరిపోతుంది. మామిడి పండు ముక్కలు వేసుకున్న తర్వాత ఒకసారి ఇలా బాగా కలుపుకోవాలి. తర్వాత ఇందులో 2 స్పూన్ల వెనిగర్ వేసుకోవాలి. ఇది వేసుకోవడం వల్ల మనం సంవత్సరం పాటు నిల్వ ఉంచాలనుకుంటున్నాం కదా, ప్రిజర్వేటివ్గా పనిచేస్తుంది. వెనిగర్ లేకపోతే మీరు ఒక నిమ్మకాయని, పూర్తి నిమ్మకాయని రసం పిండుకొని వేసుకోవాలి. తర్వాత ఒక అర లీటర్ వరకు నీళ్ళని వేసుకొని ఒకసారి బాగా కలిపి మూత పెట్టి 2 విజిల్లు రానివ్వాలి. 2 విజిల్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఆవిరి మొత్తం పోయిన తర్వాత కుక్కర్ మూతనైతే ఓపెన్ చేసుకోవాలి. చూడండి, చక్కగా ఉడికిపోయాయి. ఇప్పుడు ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత ఓన్లీ మామిడికాయ ముక్కల వరకే మనం మిక్సీ జార్లో వేసుకోవాలి. వాటర్ వేసుకోవద్దు, ఓన్లీ ముక్కల వరకే వేసుకోవాలి. ఫస్ట్ ఈ ముక్కల్ని మనం గ్రైండ్ చేసుకున్న తర్వాత ఈ వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఒక గిన్నెలో స్ట్రైనర్ వేసుకొని దీనిని ఒకసారి వడకట్టుకోవాలి. మనం ఈ విధంగా ఫిల్టర్ చేయడం వల్ల ఏమైనా ఇందులో ఉండలు ఉన్నా కూడా అవి స్ట్రైనర్లో ఉండిపోతాయి. కిందికి స్మూత్ పల్ప్ అనేది వచ్చేస్తుంది. ఈ విధంగా చేసిన తర్వాత మనం ఇప్పుడు మిక్సీ జార్లో కుక్కర్లో వాటర్ మిగిలిపోయాయి కదా, అవి ఇందులో వేసుకొని ఒకసారి మిక్సీ పట్టుకొని ఆ వాటర్ని కూడా ఇందులో కలిపేసుకోవాలి. వీటిని కూడా స్ట్రైనర్లో వేసుకొని ఒకసారి ఫిల్టర్ చేసుకోవాలి. తర్వాత ఈ జ్యూస్ని అంతా మిక్స్ అయ్యేటట్టు ఒకసారి బాగా కలుపుకోవాలి. అంతా కలిపిన తర్వాత కన్సిస్టెన్సీ ఇలా చిక్కగా వస్తుంది. మనకు ఫ్రూటీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీనిని 8-8 బాటిల్లో వేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నాం అనుకోండి, 3 మంత్స్ వరకు మనకి స్టోర్ ఉంటుంది. మనం అదే విధంగా ఫ్రీజర్లో పెట్టుకుంటే మాత్రం ఒక సంవత్సరం వరకు మనకి స్టోర్ ఉంటుందన్నమాట. అయితే మనం ఫ్రీజర్లో ఈ గాజు బాటిల్ని అయితే స్టోర్ చేసుకోలేము కాబట్టి వీటిని ఐస్ క్యూబ్ లాగా చేసుకొని జిప్ లాక్లో పెట్టుకొని మనం స్టోర్ చేసుకోవచ్చు.
ఇలా తయారు చేసి పెట్టుకున్న తర్వాత మనకి ఎప్పుడైనా జ్యూస్ తాగాలనిపించినప్పుడు లేదా ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు మనం ఇలా గ్లాస్లో ఐస్ క్యూబ్స్ వేసుకొని అందులో 2 నుంచి 3 స్పూన్ల వరకు ఈ mango పల్ప్ని అయితే వేసుకొని తర్వాత కూల్ వాటర్ని వేసుకుంటే మనకి ఈ జ్యూస్ అయితే mango frooti అయితే రెడీ అయిపోతుంది. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈ విధంగా అయితే మనం చేసుకొని తాగేయచ్చు. మీరు కూడా ఒకసారి mango ఫ్రూటీని ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో నా కామెంట్స్లో అయితే షేర్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి.